Tubectomy అయిపోయిన వాళ్ళకి ఏదన్నా కారణాల చేత ఒక్కొక్కసారి మళ్ళీ పిల్లలు కావాలి అని ప్రయత్నం చేసే అవకాశాలు ఉంటాయి. లైక్ ఏదన్నా బేబీస్ లాస్ అవటం కానీ, సెకండ్ మ్యారేజెస్, ఇలా కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళు pregnancy ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్స్లో tubectomy అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లలు కావాలి అంటే ఉన్న రెండు ఆప్షన్స్ ఏంటి అంటే, ఒకటి tubal recanalization అండ్ ivf అనమాట. ట్యూబల్ రీకెనలైజేషన్లో ఏం చేస్తారు అంటే ఇలా కట్ అయిన ట్యూబ్స్ని మళ్ళీ దగ్గరగా చేర్చి ఆ రెండింటికి కంటిన్యూషన్, కట్ ఎండ్స్కి రెండుకి రెండింటికి కంటిన్యూషన్ ఉండేలాగా చేస్తారనమాట. సో కొన్ని కొన్ని కండిషన్స్లో ఆల్మోస్ట్ ఒక థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు సక్సెస్ రేట్ ఉంటుంది ఈ పద్ధతిలో. అండ్ ఇంకొక పద్ధతి ఏంటి అంటే ivf. ఐవీఎఫ్లో ఏంటి, అసలు ట్యూబ్లో ఫర్టిలైజేషన్ అవ్వాల్సిన పని లేకుండా మనకి ఎగ్స్ స్పర్మ్స్ కలెక్ట్ చేసి ల్యాబ్లో ఫర్టిలైజేషన్ జరుగుతుంది కాబట్టి ivf పద్ధతిలో ట్యూబ్స్ కంటిన్యూషన్ అవసరం లేదు. సో మీకు tubectomy తర్వాత మళ్ళీ పిల్లలు కావాలి అంటే మీరు మీ doctor గారితో డిస్కస్ చేసుకొని మీకు ఏది ఫేవరబుల్గా ఉన్నది అన్న ఆప్షన్ అనేది ఎంచుకోవచ్చు. ఓకేనా? Thank you.